నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక స్త్రీ మీపై పగ పట్టి శారీరకంగా హాని చెయ్యడానికి తను చెయ్యని ప్రయత్నం అంటూ ఏదీ ఉండదు. కాబట్టి మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ చిన్న పరిహారం చేసి వెళ్ళండి. ఎరుపు రంగు క్లాత్ కొత్తది తీసుకోండి. దాంట్లో కొద్దిగా పసుపు వేసి పైన కుంకుమ అక్షింతలు వేసి దాన్ని మూట కట్టి మీ బ్యాగ్ లో కానీ లేదంటే మీ ఇంట్లో బీరువాలో డబ్బులు పెట్టుకునే లాకర్లో కానీ ఆ మూటను ఉంచండి. చేయడం వల్ల మీకు ఎవరైనా హాని చెయ్యాలని తలపెట్టినా వారి ప్రయత్నం ఫలించదు. అలాగే ధనలాభం మీకన్నిటిలోనూ విజయాలు లభిస్తాయి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. అఖండ యోగం మీ సొంతమవుతుంది. ఇలా చేసిన తరువాత ముందు మీరు అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. చెడు స్నేహాలతో సమయాన్ని వృధా చెయ్యకండి. మీ భాగస్వామి మీకోసమని ఏదైనా ఒక పని చెయ్యవచ్చు. అది మీరు మర్చిపోలేనిదిగా మిగిలిపోతుంది. ప్రేమకు ఉన్న శక్తి మీరు ప్రేమించడానికి కారణమవుతుంది. జీవిత భాగస్వామితో గడపడానికి చాలా సమయం దొరుకుతుంది. మంచి ఆహ్లాదకరమైన సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఫైనాన్స్ కంపెనీల వారు లక్ష్యాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల పూర్తి సహాయ సహకారాలు అందుతాయి. మీరు చేసే ముఖ్యమైన ప్రయత్నాలు ఊపందుకుంటాయి. ఆదాయ వ్యయాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రయోజనాల విషయంలో రాణిస్తారు. పరిశ్రమలో మరియు వాణిజ్యంలో పెద్ద ప్రయత్నాలు చేస్తారు. చాలా విషయాలలో సామర్థ్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఎటువంటి సంకోచం లేకుండా వృత్తి వ్యాపారపరమైన విషయాలలో విజయం సాధిస్తారు. అధికారి వర్గం ఆనందంగా ఉంటుంది. ఆర్థిక ప్రగతిపై దృష్టి పెడతారు. ముఖ్యమైన పనులకు ప్రణాళికలకు రూపకల్పన చేస్తారు. ప్రేమ సంబంధాలలో సాన్నిధ్యం ఉంటుంది. విహారయాత్రకు వినోదాలకు వెళ్ళవచ్చు. ఏమైనా వారితో మీ మనసులో ఉన్న మాట చెప్తారు. బంధువులతో గడుపుతారు. విద్యార్థులు కష్టపడి చదవడం వల్ల ఫ్యూచర్ లో చాలా మంచి అనుకూలమైన ఫలితాలను పొందుతారు. రాశివారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. ఈ రాశి వారు పరిహారంలో శనివారం కానీ సోమవారం కానీ శివాలయానికి వెళ్లి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడం వల్ల ఈ కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.